Friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ysr చేయూత పథకానికి సంబంధించినటువంటి ₹18,750 అయితే ఈరోజు ఈ జిల్లాల్లో ఈ ఊర్లకు సంబంధించి అయితే ఖాతాల్లో పడ్డాయని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చిందండి. ఏ ఏ ఊర్లకు పడ్డాయి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే డ్వాక్రా మహిళలు కూడా ఈ వీడియో అనేది వర్తిస్తుంది కాబట్టి డ్వాక్రా మహిళలు కూడా జాగ్రత్తగా తెలుసుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో లింక్ కూడా ప్రొవైడ్ చేశానండి. ఆ లింక్ ద్వారా మీ యొక్క రేషన్ కార్డు నెంబర్తో మీకు డబ్బులు పడ్డాయా లేదా అనేది మీరు క్లారిటీగా అక్కడ నుంచి తెలుసుకోవచ్చండి. ఒకవేళ మీకు డబ్బులు పడకపోతే కనుక తప్పనిసరిగా ఈ ఒకటి చేస్తే కనుక మీకు 2 గంటల్లో డబ్బులు అనేవి జమ అవుతాయండి. ఏమేం చేయాలి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ పైన నొక్కి యాక్టివేట్ చేసుకుని ఫాలో అవుతండి. అలా చేసినట్లయితే కనుక నేను పెట్టినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం అయితే జరుగుతుంది. మీరు యాక్టివేషన్ చేసుకోకపోతే కనుక నేను పెట్టినటువంటి ప్రతి వీడియో మీ వరకు అయితే చేరదండి. ఇక దీనికి సంబంధించి కొన్ని నోటిఫికేషన్స్ అనేది నేను కలెక్ట్ చేశానండి పేపర్లో. సో దానికి సంబంధించి నోటిఫికేషన్ మీకు చూపించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇదండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు భీమవరం ప్రకాశం చౌక్కి సంబంధించి కూడా అయితే డబ్బులు అయితే వేశారండి. అలాగే నెక్స్ట్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే క్లారిటీగా ఇక్కడ కడపలో కూడా అయితే డబ్బులు అయితే పడ్డాయి. సో ఇక్కడ కనిపిస్తుంది కదా. అయితే మనకు ఇక్కడ రాయచోటికి సంబంధించి కూడా అయితే డబ్బులు అయితే వేశారు. ఎందుకంటే మనకు ఎన్నికల కమిషన్, ఎన్నికల ఈసీ అయితే మనకు పర్మిషన్ అయితే ఇచ్చారండి. ఎందుకంటే ఇది ఆల్రెడీ మనకు అమల్లో ఉన్న పథకం కాబట్టి దీనికి సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేసుకోవచ్చు అని చెప్పేసి. అయితే మీరు ఏ పథకానికి అంటే మేము ఇంత విడుదల చేసాం అంత విడుదల చేసాం మళ్ళీ ఓట్లు వేయండి అని చెప్పేసి సో ఈ విధంగా అడ్వర్టైజ్మెంట్ చేసుకోకుండా సో మీరు రిలీజ్ చేసుకోవచ్చు సైలెంట్గా అని చెప్పేసి చెప్పడంతో సో ఈ చెక్కుల పంపిణీ మళ్ళీ స్టార్ట్ అయింది. అలాగే మనకు రాయచోటి, రాజంపేట, రైల్వే కోడూరు, మదనపల్లి, పీలేరు, తంబళ్లపల్లిలో ఈ చెక్కుల పంపిణీ అనేది జరిగిందండి. అలాగే నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే బాపట్లకు సంబంధించి కూడా అయితే చెక్కుల పంపిణీ అనేది చేశారు. ఇక్కడ మీకు ఇక్కడ జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా గారు ఇక్కడ చెక్కులు పంపిణీ చేస్తున్నటువంటి ఫోటో కనిపిస్తుంది కదా. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు ఇక్కడ ఏలూరు మెట్రోకి సంబంధించి కూడా అయితే చెక్కులు పంపిణీ అనేది జరిగింది. అలాగే నెక్స్ట్ మనకు అమలాపురంకి సంబంధించి కూడా అయితే చెక్కులు పంపిణీ అనేది చేస్తున్నారండి. ఇక్కడ మనకు కలెక్టర్ శుక్లా గారు అయితే చెక్కులు పంపిణీ అయితే అందిస్తూ ఉన్నారు. అలాగే నెక్స్ట్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నంద్యాలకు సంబంధించి కూడా చెక్కులు పంపిణీ అనేది జరిగిందండి. అయితే ఇక్కడ కలెక్టర్ శ్రీనివాసులు గారు, ముస్లిం మైనార్టీ ప్రభుత్వ సలహాదారులు హబీబుల్లా గారు అయితే ఇక్కడ చెక్కులు అనేది పట్టుకొని సో చెక్కులు అనేది రిలీజ్ చేస్తున్నారు. అలాగే నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు గాంధీనగర్ విజయవాడ సెంట్రల్కి సంబంధించి కూడా చెక్కులు పంపిణీ అనేది జరిగిందండి. అయితే ఇక్కడ ఈ ప్రాంతాల్లో అయితే మనకు చెక్కులు పంపిణీ అనేది జరిగింది. సో మళ్ళీ మనకు వేరే ప్రాంతాల్లో చెక్కులు పంపిణీ జరిగితే కనుక మళ్ళీ దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అనేది కలెక్ట్ చేసుకొని తప్పనిసరిగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తానండి. అయితే తప్పనిసరిగా మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి నోటిఫికేషన్ మీరు యాక్టివేట్ చేసుకుంటేనే నేను పెట్టినటువంటి ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ ద్వారా తెలుసుకోవచ్చు. ఒకవేళ మీరు నోటిఫికేషన్ అనేది ఆన్ చేసుకోకుండా యాక్టివేట్ చేసుకోకుండా ఉంటే కనుక నేను పెట్టిన వీడియో మీ వరకు అయితే రాదండి. నేను పెట్టిన ఇన్ఫర్మేషన్ మీరైతే మిస్ అయ్యే ఛాన్స్ చాలా వరకు అయితే ఉంది. అయితే మనకు ఒకవేళ డబ్బులు అనేవి ఇంకా పడకపోతే కనుక తప్పనిసరిగా ఈ ట్రిక్ అనేది మీరు పాటించండి. ఏ ట్రిక్ అంటే, సో తప్పనిసరిగా ఏంటంటే కొంతమందికి ఇంతవరకు డబ్బులు అయితే పడి ఉండవండి. తప్పనిసరిగా మీ యొక్క బ్యాంకు ఖాతాలు మీ యొక్క బ్యాంకుకు తీసుకొని వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. అవి కనుక కరెక్ట్గా ఉంటే మీకు డబ్బులు పడతాయి. ఒకవేళ నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మీరు తప్పనిసరిగా డిస్క్రిప్షన్లో వెళ్ళి ఆ లింక్ ఉంటుంది, ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి తప్పనిసరిగా మీరు ఏంటంటే మీ యొక్క రైస్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి చెక్ చేసుకోండి. యాక్టివేట్లో ఉందా లేదా ఇన్యాక్టివేట్లో ఉందా అనేది స్టేటస్ చెక్ చేసుకోండి. సో ఇప్పుడు మనకి ఏంటంటే చేయూతకు సంబంధించిన డబ్బులు అనేవి ఒక్కొక్కటిగా రిలీజ్ అవుతున్నాయండి. మీరు ఏం టెన్షన్ పట్టుకోబాకండి. సో మళ్ళీ నేను వీడియో అనేది చేసి తెలియజేస్తాను. సో ఈ విధంగా చేస్తే కనుక మీకు డబ్బులు అనేది పడుతున్నాయి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే తప్పనిసరిగా మీకు తెలియజేస్తూ ఉంటాను కాబట్టి వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.